Hi, welcome to TFC News. పలు వివాదాల నడుమ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టారు ఆ పార్టీ నేత Kanna Lakshminarayana. పార్టీ మారడానికి కూడా సిద్ధపడ్డ కన్నాకు రాష్ట్ర అధ్యక్ష పదవి ఇవ్వడంపై పార్టీలో వివాదాస్పదమవుతున్న కన్నా మాత్రం కామ్గా తన పని తాను చేసుకుపోతున్నాడు. ఇక పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటిసారి సీఎం చంద్రబాబుపై విరుచుకుపడ్డారు. హోదాకు బదులు ప్యాకేజ్ ఇచ్చిన చంద్రబాబు సాధించుకోలేకపోయారని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అవినీతికి పాల్పడ్డప్పుడు చంద్రబాబు ఎందుకు ఉలిక్కిపడుతున్నారో ప్రజలకు చెప్పాలని డిమాండ్ చేశారు. 2019 ఎన్నికల్లో పొత్తుల విషయంపై ఇప్పుడే చెప్పలేమని పార్టీ అధినాయకత్వం నిర్ణయం తీసుకుంటుందని చెప్పారు. ప్రతిపక్ష నేత జగన్, జనసేన అధినేత పవన్ తో బీజేపీ జతకడుతోందని తప్పుడు ప్రచారం చేస్తున్నారని కూడా కన్నా ధ్వజమెత్తారు. అందరినీ ఏకం చేసి పార్టీ విజయం కోసం పాటుపడతానని స్పష్టం చేశారు. ఢిల్లీలో అన్ని రాష్ట్రాల బీజేపీ అధ్యక్షుల సమావేశానికి ఏపీ నుంచి Kanna Lakshminarayana, తెలంగాణ నుంచి లక్ష్మణ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. కన్నా మొదటి నుంచి కాంగ్రెస్ లో ఉన్నారు. అప్పటి నుంచి బాబుకు వ్యతిరేకంగానే తన రాజకీయాలు నడిపారు. అయితే బీజేపీలో చేరినా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబుపై పెద్దగా విమర్శలు చేయలేదు. ఇప్పుడు అధ్యక్షుడు కావడంతో బాబుపై తన నిజ స్వరూపాన్ని బయటపెట్టుకున్నారు కన్నా. మరోవైపు కన్నకి పార్టీ అధ్యక్ష పదవి ఇవ్వడంపై ఆ పార్టీలో నిరసనలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇలాంటి hot and latest political updates కోసం TFC news ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి.